Sri Hanumath Dwadhasa Nama Stotram రోజు పడుకునేకి ముందు పఠించవలసినటువంటి స్తోత్రం, అలాగే ప్రయాణాలు చేసేకి ముందు పఠించవలసినటువంటి స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ప్రయాణానికి ముందు మనం పఠించడం వల్ల ఎటువంటి భయాలు అనార్థాలు జరగకుండా ఉంటాయి. అలాగే పడుకునే ముందు పఠించడం వల్ల ఎటువంటి దుష్ట స్వప్నాలు రాకుండా ఉంటాయి. అంత మహత్తరమైనటువంటి శ్రీ ద్వాదశ నామ స్తోత్రాన్ని మనం హనుమంతుని యొక్క 12 నామాలను ఇప్పుడు స్మరిద్దాం. Hanuma అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టో పాల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః ఉదదిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఎలా ఉందో. అలాగే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.